మేడం తమరు మాట్లాడగలరు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు Andhra Pradesh కాస్త నవ్యాంధ్రప్రదేశ్గా పరుగులు పెడుతున్న సందర్భంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక అరాచక ముఖ్యమంత్రి, ఒక చెప్పాలంటే ఒక దద్దమ్మ ముఖ్యమంత్రి చేతకాని పరిపాలనలో చేతకాని పరిపాలనలో ఈరోజు రాష్ట్రం ఎలా మారిందంటే నవ్యాంధ్రప్రదేశ్ పేరు పక్కన పెడితే అత్యాచాంధ్రప్రదేశ్గా ఈరోజు మారిపోయిందని చెప్పడానికి ఈరోజు ఎన్సిబిఆర్ ఇచ్చిన రిపోర్ట్ చూస్తే సిగ్గు అనిపిస్తుంది నిజంగా. ఈరోజు సెంట్రల్ వాళ్ళు చేసిన ఒక రిపోర్ట్లో Andhra Pradesh లో మహిళల మీద జరుగుతున్న దాడులు, మహిళలపై నేరాల్లో Andhra Pradesh అగ్రగామి స్థానంలో నెంబర్ వన్ స్థానంలో నిజంగా ఉన్నది అనుకుంటే ఈరోజు పోలీసు వ్యవస్థ సిగ్గుపడాలా, హోమ్ మినిస్టర్ సిగ్గుపడాలా, జగన్మోహన్ Reddy రిజైన్ చేయాలా? ఎందుకంటే ఒక ఆడపిల్లని కూడా రక్షించుకోలేని, ఒక ఆడపిల్ల మీద జరుగుతున్న నేరాలను కూడా అరికట్టలేని ఒక దద్దమ్మ ముఖ్యమంత్రి, ఒక అరాచక ముఖ్యమంత్రి Andhra Pradesh కి అవసరమా నేను అడుగుతున్నాను ఈరోజు. ఎందుకంటే ఇందులో ఇంకా విషయం ఏంటంటే మానవ అక్రమ రవాణాలో కూడా దేశం మొత్తం మీద మహారాష్ట్ర తర్వాత మన Andhra Pradesh ఏ సెకండ్ స్థానంలో ఉన్నది అని చెప్పుకోవడానికి వాళ్ళు గర్వపడతారేమో కానీ ఒక Andhra Pradesh వాసిగా, ఒక ప్రజాప్రతినిధిగా మేమందరం కూడా సిగ్గుపడాల్సిన అవసరం ఏర్పడింది ఈరోజు. అంటే మానవ మానవుల్ని కూడా అక్రమంగా రవాణా చేసి, ఆడపిల్లల్ని కూడా అక్రమంగా రవాణా చేసి, వాళ్ళందరినీ కూడా నిర్వీర్యం చేసి ఒక రకంగా చెప్పాలంటే వ్యభిచార కూపంలోకి దింపుతుంటూ నెట్టివేయబడుతున్నారంటే నిజంగా ఈ ప్రభుత్వం తాలూకా వైఫల్యం కాదా అని నేను అడుగుతున్నా. చాలా మంది అడుగుతుంటారు, ఎవరెవరు ఏదో చేసిన దానికి ప్రభుత్వం తాలూకా వ్యవహారాన్ని ప్రభుత్వాన్ని ఎందుకు నిందిస్తారని చెప్పి కొంతమంది మేధావులు మాట్లాడుతూ ఉంటారు. నేను వాళ్ళకు ఒకటే సందర్భాన్ని చెప్తున్నా, ఒక సంఘటన రెండు సంఘటనలు జరిగితే అది యాదృచ్ఛికంగా జరిగింది అనుకోవచ్చు, కానీ రోజువారీ సంఘటనలు నిరంతరాయంగా జరుగుతూ ఉంటే ఇలా జరుగుతున్నాయని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఎందుకు దీని మీద ఒక సక్రమమైన రివ్యూ సాగట్లేదు, ఒక సక్రమమైన రివ్యూ ఇప్పటివరకు జరగలేదు, దీని మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోలేదు అని నేను అడుగుతున్నాను ఈరోజు. ఈరోజు సాధారణంగా మన సంప్రదాయ ప్రకారం లేదంటే మన రాష్ట్రంలో దేశంలో ప్రపంచంలో ఎక్కడైనా కూడా ఆడపిల్ల రోడ్డు మీదకి వెళ్తా ఉంటే ఒంటరిగా పంపించకండి, తోడు ఎవరో ఒకరిని ఇచ్చి పంపించండి, కూడా ఒక చిన్న కుర్రోడినైనా ఇచ్చి పంపించండి. అదే జరుగుతుంది ఇన్ని రోజుల వరకు కూడా. ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి తండ్రి సహాయ సహకారాలతో పెరుగుతుంది, తర్వాత భర్త సహాయ సహకారాలతో నడుస్తుంది, తర్వాత వచ్చేసరికి కొడుకు సహాయ సహకారాలతో జీవితం సాగిస్తుంది అనుకున్న పరిస్థితి నుంచి ఈ రోజు పరిస్థితి Andhra Pradesh లో ఎలా తయారైంది అంటే పక్కన తండ్రున్నా అమ్మాయికి రక్షణ లేదు, పక్కన స్వయంగా భర్త ఉన్నా అమ్మాయికి రక్షణ లేదు, ఒక అన్నదమ్ముడితో వెళ్ళినా రక్షణ లేదు, కొడుకుతో వెళ్ళినా రక్షణ లేదు. ఆఖరికి చిన్న పిల్ల, ముక్కు పచ్చలారని చంటి పిల్ల వీధిలో కూర్చొని ఆడుకుంటున్నా, ఇంటిలో ఆడుకుంటున్నా కూడా రక్షణ లేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈరోజు Andhra Pradesh ఉన్నది అంటే నిజంగా ఇంతమంది మేధావులు ఏం మాట్లాడుతున్నారు, ఇంతమంది సలహాదారులు ఏం సలహా ఇస్తున్నారు, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. కానీ ఈ ముఖ్యమంత్రి తాలూకా అసమర్థత అయితే చాలా క్లియర్ గా కనిపిస్తుంది, మనందరికీ తెలుసు. నిన్నగాక మొన్న గుంటూరు జిల్లాలో భర్తతో పెళ్లికి వివాహానికి హాజరై తిరిగి ఇంటికి వెళ్తున్న సందర్భంలో భర్తని కొట్టి చెట్టుకు కట్టి ఆ భర్త కళ్ళ ముందే నలుగురు నలుగురు వ్యక్తులు అక్కడ అత్యాచారం జరిగితే ఈ రోజుకి అత్తి గతి లేదు. ఈ రోజుకి అంటే ఎవరు చేశారని నేను హోమ్ మినిస్టర్ని ప్రెస్ వాళ్ళు ప్రశ్నిస్తే ఆవిడ గుర్తుపట్టలేకపోయింది. ఆవిడ గుర్తుపడితే నువ్వు చేసే పని ఏందమ్మా? ఈ రోజు ఆడపిల్ల రక్షణ గురించి మేము అన్ని అన్ని చేసేసాము, ఇన్ని చేసేసాము, చాలా ప్రణాళికలు సిద్ధం చేసేసాము, అన్ని రకాల ఏర్పాట్లు చేసేసాము, సీసీ క్యాంప్స్ పెట్టామని చెప్పారే, మరి ఎందుకు అవన్నీ కూడా ఈ రోజు పని చేయకుండా ఇంట్లో కూర్చున్నాయా, లేదంటే తుప్పు పట్టిపోయినాయా? ఆ రోజు ఆ అమ్మాయి కూడా, ఆవిడ కూడా భర్తతో కలిసి పోలీస్ రిపోర్ట్ ఇస్తే జీరో ఎఫ్ఐఆర్ అని చెప్పి ఓకతప్పుడు ప్రసంగాలు ఇచ్చే మీ డీజీపీలు, మీ డిఎస్పీలు, ఏఎస్పీలు, ఎస్పీలు అందరూ కలిపి ఇక్కడ మా పరిధి కాదు అని చెప్పి ఆవిడని అనేక రకాల పోలీస్ స్టేషన్లు తిప్పిన పరిస్థితి వాస్తవం కాదా? ఈ రోజు కనీసం దగ్గరలో ఉండి ఎందుకు పరామర్శించలేదు? మీరు కూతవేటు దూరంలో వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది కదా జీజీహెచ్, అక్కడికి ఎందుకు మీరు పరామర్శించలేదు అని క్వశ్చన్ చేస్తే విలేకరులు మీరు చెప్పక్కర్లేదు. అంటే ఏంటి ఉదాసీనత నేను అడుగుతున్నాను. ఈరోజు ఒక ఆడబిడ్డ తల్లిగా, ఈరోజు ఒక హోమ్ మినిస్టర్ గా ఆడబిడ్డలు రక్షించుకోవాల్సిన పొజిషన్ లో మీరు ఉండి ఈ రోజు మీరు వ్యవహారం చేసే పద్ధతి ఏంటి నేను అడుగుతున్నా. అట్ the same time నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా ఈరోజు. అదే విధంగా ఈ రోజు మనం చూసుకుంటే చిన్న చిన్న పిల్లలు ఐదు ఐదు వందల పదిహేడు సంఘటనలు జరిగినాయి అని మన లోకేష్ గారు రమ్య సంఘటన జరిగినప్పుడు చెప్తే, ఈ రోజుకి అక్కడ మొదలుకొని ఈ రోజు వరకు కూడా రోజుకొక సంఘటన రాష్ట్రంలో జరుగుతూనే ఉంది, రోజుకొక సంఘటన. ఆఖరికి నిన్న విశాఖపట్నం జిల్లా Anakapalli పార్లమెంటు పరిధిలో పూడిమడక అనే గ్రామంలో ఇద్దరు మైనర్ బాలికల మీద ఇద్దరు మైనర్ బాలికల మీద తండ్రి కొడుకులు ఇద్దరు కలిపి అత్యాచారానికి గురి చేస్తే, అమ్మాయిని లైంగికంగా వేధింపు చేస్తే ఆ పిల్లలు ఈ రోజు హాస్పిటల్లోని ఉండాల్సిన పరిస్థితి. ఏం జరుగుతుందని నేను అడుగుతున్నా. ఈరోజు ఏంటి పరిస్థితి Andhra Pradesh లో మహిళల పరిస్థితి ఏంటి అని అడుగుతున్నా. ఆఖరికి ఎంత బరితెగింపంటే నెల్లూరు జిల్లాలో ఒక కామాంధుడు, అంటే ఆ వ్యవహారం ఎలా బయటకు వచ్చిందో వీడియో తీస్తూ, అంటే ఆ బరితెగింపు ఒకసారి అర్థం చేస్తారు, అంటే చేస్తున్న తప్పుని కూడా బహిరంగంగా వీడియో తీసుకొని బయటకు తీసుకొచ్చారంటే ఈ బరితెగింపు అంతా ఈ ప్రభుత్వం ఉన్న ఉదాసీనత వల్ల కాదా అని నేను అడుగుతున్నా, పోలీస్ వ్యవస్థ తాలూకా వైఫల్యం వల్ల కాదా అని నేను అడుగుతున్నా.
ఎందుకు పదే పదే మాట్లాడుతున్నామంటే ఈరోజు గవర్నమెంట్ లో వాలంటీర్, ఒక వ్యక్తి వాలంటీర్, వైఎస్ఆర్సీపీ వాలంటీర్, నేను వైఎస్ఆర్సీపీ వాలంటీర్ అని అంటాను, అతను వాలంటీర్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ కింద మేము ఎందుకంటే గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గా మీ మనుషులే చెప్పారు, వాళ్ళందరూ కూడా మన కార్యకర్తలు. మీ కార్యకర్త అయిన వాలంటీర్లు డే ఫస్ట్ లోనే ఆడపిల్లల మీద అరాచకాలు, ఆడపిల్లల మీద అత్యాచారాలు జరిగినప్పుడు మీరు ఏదైనా నోరు మెదిపారా? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. మీ కార్యకర్తలు, మీ నాయకులు ఆడపిల్లల మీద అబ్యూజింగ్ చేసేటప్పుడు కానీ, ఆడపిల్లల మీద అత్యాచారాలు జరిగినప్పుడు కానీ, గొంతులు కోసి చంపేసినప్పుడు కానీ ఏ రోజు కూడా మీ దగ్గర నుంచి ఒక రియాక్షన్ కూడా రాలేదు, ఒక యాక్షన్ రాలేదు, రియాక్షన్ రాలేదు. ఆఖరికి మీ MLA లు ఆడపిల్లలతో అసభ్యకరమైన సంభాషణలు జరిగిన తర్వాత అవి సోషల్ మీడియాలో లీక్ అయిన రోజు కూడా సీఎం గారు నోరు మెదపరు. మీ మంత్రుల తాలూకా రాష్ట్రాలలో సోషల్ మీడియాలో హల్చల్ చేసినా కూడా ముఖ్యమంత్రి నోరిప్పరు. హోమ్ మినిస్టర్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ అటువంటి వాటి మీద ఎటువంటి చర్యలు ఉండవు, ఎంక్వైరీలు కూడా ఉండవు. మరి సామాన్య మానవుడు ఎందుకు ఈ రోజు ఆలోచిస్తాడు? నేను ఎందుకంటే పర్టికులర్ గా చెప్తున్నాను, ఇంతమంది ప్రభుత్వ వ్యవస్థలో ఉన్న వాళ్ళు తప్పులు చేస్తున్నా కూడా నోరెత్తకపోతే ఎవరికి భయం ఉంటది? ఈరోజు ఈరోజు కూతవేటు దూరంలో సీతానగరంలో గ్యాంగ్ రేప్ జరిగితే ఈ రోజుకి ఆ వెంకటరెడ్డి అన్న వాడిని ఈ రోజు వరకు పట్టుకునే దిక్కు లేదు. గుంటూరు జిల్లాలో గ్యాంగ్ రేప్ జరిగితే ఈ రోజు వరకు పట్టుకునే దిక్కు లేదు. ఏదైనా మాట్లాడితే మేము దిశ చట్టం తీసుకొచ్చాము, దిశ యాప్ తీసుకొచ్చాము, ఆ దిశ యాప్ ద్వారా చాలా మంది ఆడపిల్లలు తాలూకా కుటుంబాలు బాగుపడుతున్నాయి, చాలా మంది ఆడపిల్లలు రక్షింపబడుతున్నారని చెప్పి మీరు మాట్లాడుతున్న మాటలకి మరి ఈ సంఘటనలన్నింటినీ దేనికి ఉదాహరణగా చెప్పొచ్చు? మరి ఈ సంఘటనలన్నీ ఎందుకు జరుగుతున్నాయి? దిశ చట్టం కాస్త అది పెద్ద బూటకం అన్న సంగతి అందరికీ అర్థమైపోయింది. దిశ చట్టం ద్వారా మాకు న్యాయం జరగదు అన్న సంగతి కూడా అందరికీ అర్థమైపోయింది. సో ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఆడబిడ్డలు ఎలా రక్షించాలనుకుంటున్నారు? ఇంట్లో ఉంటే రక్షణ లేదు, బయటకు వెళ్తే రక్షణ లేదు, పుడితే పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు కూడా వయసుతో సంబంధం లేకుండా, ఉన్న కనీస పరిస్థితులతో సంబంధం లేకుండా, అది ఎవరు తోడున్నారో వాటితో సంబంధం లేకుండా ఈరోజు ఆడపిల్ల మీద జరుగుతున్న అత్యాచారాలు కానీ హత్యలు కానీ చూస్తా ఉంటే ఈ రోజుకి ఒక ఆడపిల్ల తండ్రిగా జగన్మోహన్ Reddy మనసు ఎందుకు కరగట్లేదని నన్ను అడుగుతున్నా. నేను ఈ మాట మాట్లాడకూడదు, కానీ ఒక ఆడపిల్ల తల్లిగా నేను కూడా మాట్లాడుతున్నా. జగన్మోహన్ Reddy గారు, ఇదే సంఘటన నీ ఇంట్లో నీ ఆడపిల్లలకి ఎక్కడైనా జరిగితే ఈ రకంగానే పది లక్షల రూపాయలు తీసుకుని మీరు నోరు మూసుకుని కూర్చుంటారా, లేకపోతే దాని మీద ఎంక్వైరీ చేసుకుని వాళ్ళ నిందితుల్ని శిక్ష విధించేటట్టు చేస్తారా అని నేను అడుగుతున్నాను. ఇదే same question to home minister. నీ కూతురికి నీ కూతురికి కనుక ఇదే పరిస్థితి జరిగితే పది లక్షల రూపాయలు ఇంట్లో పెట్టుకొని నాకు జగనన్న న్యాయం చేశాడని చెప్పి నీ కూతురు నచ్చ చెప్పుకుంటావా, లేకపోతే నీ కూతురికి అన్యాయం చేసిన వాడిని శిక్షించాలని చెప్పి కంపల్సరీగా కూర్చుంటారా? Same question to D G P. D G P గారు, మీ ఇంట్లో ఆడపిల్లలకి, పోలీసుల ఇంట్లో ఆడపిల్లలకి ఈరోజు ఏదైనా అన్యాయం జరిగితే, అత్యాచారం జరిగితే, హత్యలు జరిగితే మీరు ఇలాగే పది లక్షల రూపాయలు పారితోషికం తీసుకొని ఐదు సెంట్ల భూమో ఐదు ఎకరాల భూమో తీసుకొని ఇలాగే మాకు న్యాయం జరిగిపోయిందని చప్పట్లు కొడతారా డీజీపీ గారు మీరు?
మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఎందుకు అలా చేస్తున్నారు? సాయం చేసి న్యాయం అంటున్నారు. మేము చాలా మందికి న్యాయం చేసేసాము అంటున్నారు. ఏ రకంగా న్యాయం చేశారు? ఆ ఇంట్లో ఆడబిడ్డకు ఇంకో ఆడబిడ్డకో లేదంటే ఇంకొక పిల్లడికో ఒక ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తామని చెప్పడం ఒకటి, ఐదు ఎకరాల పొలం ఇచ్చేసామని ఒకటి, ఇంటి స్థలం ఇచ్చేసామని ఒకటి, లేకపోతే పది లక్షల రూపాయలు అయిపోయిందా? ప్రాణం తిరిగి తీసుకొచ్చేయగలరా? అసలు ఇలాంటివి ఎందుకు రిపీట్ కరగకుండా చేయాలి అన్న కాన్సెప్ట్ మీద ఏ రోజైనా మీరు అందరూ కలిసి కూర్చున్నారా నేను అడుగుతున్నా. అంటే ఇవన్నీ జరిగితే ఇవన్నీ సాయంగా వస్తాయి, న్యాయం కాదు. ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి కుటుంబానికి ఎవరైతే అరాచకానికి గురైందో ఆ అమ్మాయి కుటుంబానికి భరోసాగా నిలబడడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి తప్పించి ఆ అమ్మాయికి న్యాయం చేయడం ఇది కాదు. అటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా హోమ్ మినిస్టర్ మీద, వీళ్ళ మీద ఉంది, కంపల్సరీగా ఉంది. నేను ఒకటే అడుగుతున్నా, మాట్లాడితే దిశ చట్టం ద్వారా నాకు ఎప్పుడో ఒక లాంగ్ బ్యాక్ విన్నాను, దిశ చట్టం మీద రివ్యూ చేస్తున్నాడు సీఎం. చట్టమే లేనప్పుడు రివ్యూ ఏంటి అంటే ఎందుకు ఆడపిల్లలందరినీ కూడా, Andhra Pradesh ప్రజలందరినీ కూడా మోసం చేయాలని చూస్తున్నారు? చట్టమే లేకుండా పోలీస్ స్టేషన్లో పెట్టారు, చట్టమే లేకుండా పోలీసులను అక్కడ అపాయింట్ చేశారు, చట్టమే లేకుండా రివ్యూలు చేస్తున్నారు. ఓవరాల్ గా ఎందుకు ఒక ముసుగులోని ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు సీఎం గారు నేను అడుగుతున్నాను ఈరోజు. ఇంకొకటి మీరు మాట్లాడితే ఇంకొకటి ఇంకొకటి కూడా క్లియర్ గా, ఓకే దిశ చట్టం లేదు, దిశకి సంబంధించిన ఎటువంటి లేదని మీరు, మీ డీజీపీ గారు, మీ హోమ్ మినిస్టర్ అందరూ కూడా మాట్లాడేశారు. ఓకే వదిలేద్దాం. ఈ రోజు వరకు హోమ్ మినిస్టర్ కానీ, డీజీపీ కానీ, సీఎం కానీ ఎందుకు ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి, దీన్ని పునరావృతం కాకుండా చూసుకోవటానికి ఏ చర్యలు తీసుకోవాలి, ఎటువంటి అమెండ్మెంట్స్ తీసుకురావాలి, ఏ రకంగా జనాలు అవేర్నెస్ తీసుకురావాలని ఏ రోజైనా చర్చకు కూర్చున్నారా? ఏ రోజైనా మీ పోలీస్ డిపార్ట్మెంట్ రివ్యూలు చేశారా? ఈ రోజు వరకు ఇన్ని సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయని ఒక్క ఆత్మ పరిశీలన అయినా చేసుకున్నారా? పొలిటీషియన్స్ అందరినీ పక్కన పెడతానండి. ఈరోజు డీసీపీ గారు నేను ఒకటే అడుగుతున్నా, మీరు ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఇలాంటి మీ మీలాంటి ఐపీఎస్ ఆఫీసర్లు ఈరోజు పోలీస్ వ్యవస్థ వ్యవస్థలో చాలా మంది ఉన్నారు. పోలీస్ వ్యవస్థ అంటేనే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం, ఆడపిల్లల్ని రక్షించడం, జనాల ప్రజలందరికీ కూడా ఒక రక్షణ కవచంగా నిలబడడం. అటువంటిది మీరు ఏ రోజైనా ఆడపిల్లల రక్షణ నిమిత్తం ఒక్క రివ్యూ మీటింగ్ చేశారా అండి డీజీపీ గారు? ఒక్క రివ్యూ మీటింగ్ Andhra Pradesh మహిళా లోకం అందరి తరపున నేను అడుగుతున్నా, ఇంచుమించుగా ఐదు వందల ఇరవై పైచీలకు ఈరోజు సంఘటనలు జరిగితే మీరు ఎందుకు ఆడపిల్లల గురించి ఒక్క రివ్యూ మీటింగ్ ఈరోజు జరిగి ఒక ప్రణాళిక ఎందుకు సిద్ధం చేయలే? ఎన్ని అవేర్నెస్ క్యాంపులు ఈరోజు మీరు పెట్టారు? ఎంతమంది మహిళా సంఘాలతో ఎన్ని మీటింగులు పెట్టారు ఈరోజు ఆడపిల్లల రక్షణ నిమిత్తం సూచనలు సలహాలు తీసుకోవటానికి? అంటే ఇవేమీ లేవు. పైగా ఒకటి మాత్రం చేయగలరు డీజీపీ గారు, ఎందుకంటే ఆయన వైసీఆర్ వైఎస్ఆర్సీపీ తొత్తు, వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకోకుండానే కప్పుకున్నట్టుగా వ్యవహరించే డీజీపీ గారికి ఒకటి మాత్రం చేయటం వచ్చు. ఆడపిల్లలని ఎవరైనా అఘాయిత్యాలు జరిగితే వాళ్ళ దగ్గరికి మేము పరామర్శించడానికి వెళ్తే మా మీద కేసులు పెట్టడం, లోకేష్ గారిని అడ్డుకోవటం, అదేవిధంగా లోకేష్ గారి దగ్గరికి కూడా అటువంటి పరామర్శకి వెళ్ళటానికి వచ్చిన Telugu Desam పార్టీ కార్యకర్తలందరినీ కూడా హౌస్ అరెస్టులు చేయటం, అక్రమంగా నిర్బంధించటం, ఇవి మాత్రం పక్కాగా చేస్తారు ఆయన.
నాకు తెలిసి ఈ ఐదు సంవత్సరాలు, ఈ రెండున్నర సంవత్సరాలు ఐపీఎస్ లో ఆయన ఇదే చదువుకున్నారేమో. నేను ఒకటే అడుగుతున్నా, మీరు Telugu Desam పార్టీ వాళ్ళ మీద పెట్టే కేసుల మీద, అక్రమ అరెస్టుల మీద, హౌస్ అరెస్టుల మీద పెట్టిన దృష్టి, లోకేష్ గారిని ఎంతమంది ఆపాలి అని చెప్పి మూడు వేల మంది పోలీసులను పైగా తీసుకొచ్చి విజయవాడలో తీసుకొచ్చి కూర్చున్న పెట్టిన ఎఫర్ట్ ఈ రోజు గ్రామ స్థాయిలో శాంతి భద్రతల మీద పెట్టుంటే ఇన్ని ఆడపిల్లల మీద సంఘటనలు జరిగేవా అని నేను అడుగుతున్నా. మీరు Telugu Desam పార్టీ వాళ్ళ మీద అనూషాని మేము ఆ రోజు పరామర్శించడానికి మేము బయలుదేరుతా ఉంటే మా మీద మీరు పెట్టిన ఎఫర్ట్ ఆ రోజు ఇంకొంచెం బయట కనుక పోలీసులు ఉండుంటే ఆ గ్యాంగ్ రేప్ జరిగేదా? మీరు పోలీస్ వ్యవస్థను మొత్తం తీసుకొచ్చి Telugu Desam పార్టీ నాయకుల మీద, నారా లోకేష్ గారిని అడ్డుకోవడం మీద, అరెస్టులు చేయడం మీద, మమ్మల్ని అక్రమ కేసులు పెట్టడం మీద పెట్టిన దృష్టి మీరు అభ్యాసాలు అక్కడ పెట్టుంటే ఇన్ని సంఘటనలు జరగవు. ఈ రోజు వరకు ఒక మహిళా సంఘాలతో ఏ రోజు మీరు మాట్లాడలా, ఒక సూచనలు సలహాలు తీసుకోవాలా, ఏ విధంగా దీన్ని అరికడతారో నేను అడుగుతున్నా. ఒక్కటి మాత్రం చాలా క్లియర్ గా మేము చెప్తున్నామండి, ఒక్కటి మాత్రం చాలా క్లియర్ గా చెప్తున్నాం. మీరు ఇదే ఉదాసీనతతో ఉంటే కంపల్సరీగా మహిళా లోకం అంతా కూడా రోడ్లెక్కి మా రక్షణ గురించి మేం పోరాటం చేసుకోవాల్సిన దుస్థితి కంపల్సరీగా వస్తుంది. మీరు మీ పోలీస్ వ్యవస్థలతో మమ్మల్ని అడ్డుకోవాలని చూసినా, లేకపోతే మీ పోలీస్ బలగాలతో మమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టాలని చూసినా, ఈ రోజు నాలాంటి వాళ్ళని పది మందిని కూర్చోబెట్టగలరు, కానీ ఆడపిల్ల కడుపు మండి ఉన్న ఆడపిల్ల తల్లిదండ్రులు ఇంట్లో కూర్చోబెట్టలేరు. దయచేసి మీకున్న ఫెసిలిటీ ప్రకారం, మీకున్న అత్యధికారాల ప్రకారం ఆడపిల్లల మీద జరుగుతున్న ఇటువంటి అఘాయిత్యాలన్నిటి మీద మీరు చరమగీతం పాడకపోతే మేమందరం రోడ్ల మీదకి రావాల్సి వస్తుంది. Telugu Desam పార్టీ తరపున మహిళా విభాగం మొత్తం మేమందరం కూడా రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది. దయచేసి ఆడపిల్లలను రక్షించండి, ఆడపిల్లల తాలూకా మాన ప్రాణాలు రక్షించండి. మీకు చేత కాకపోతే చెప్పండి, దిగిపోండి, రిజైన్ చేయండి. చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఆడపిల్లలను ఎలా రక్షించుకోవాలి. సో ఈ విషయంలోని దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని, అదేవిధంగా ఆడపిల్లల రక్షణకి ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.